Hello friends, welcome to our channel. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? సో ఇంకా మనం డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోతానండి. లాస్ట్ టైం మనం అప్లోడ్ చేసినటువంటి ఆశా వర్కర్ల వీడియో కింద అయితే చాలామంది కామన్గా అడిగిన ఒకే ఒక ప్రశ్న, సార్ ఇంతకీ మా జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, సో మేము దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్రోచ్ అవ్వాలని ప్రతి ఒక్కరు ఇదే క్వశ్చన్ని రిపీటెడ్గా, సో అంటే వేరే విధంగా కూడా అడిగినా కానీ దాని యొక్క మెయిన్ ఉద్దేశం అయితే ఇదేనండి. సో ఇంతకీ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఏ ఏ జిల్లాల్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, రూరల్ ఏరియాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, అర్బన్ ఏరియాలో ఎన్ని పోస్టులు ఉన్నాయని పూర్తి అప్డేటు ఒక్క 3 నిమిషాలు ఈ వీడియో తర్వాత తెలుసుకుందామండి. అదే కాదండి, అప్డేటే కాదు, ఈ ఉద్యోగాలకు ఎలా అప్లై చేయాలి, సో ఈ ఉద్యోగాలకు అప్లై చేసినప్పుడు ఈ ఉద్యోగం యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందామండి. సో వీడియో చూసే అందరికీ నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సో వీడియోని మీరు పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి అండి. వీలైనంత వరకు సరైన అప్డేటు అందరికీ తీసుకురావడం కోసం మా టీం ఎంతో కష్టపడుతున్నారండి. సో మీరు ఎప్పుడైతే ఒక లైక్ ఇచ్చి ఇంకొకరికి షేర్ చేస్తారో దానివల్ల మాకు కూడా కొంచెం మోటివేషన్గా అయితే ఉంటుందన్నమాట. ఇంకా డైరెక్ట్గా మనం నోటిఫికేషన్లోకి వెళ్తేనండి. సో ఇవి వచ్చేపాటికి అండి, health and family welfare department నుంచి కింద అయితే మిషన్ ఆఫ్ డైరెక్టర్ కింద అయితే హెల్త్ మిషన్ అంటే NHM అంటారండి. దీని కింద అయితే ఆశా వర్కర్ పోస్టులు అయితే భర్తీ చేయనున్నారండి. ఇంతకీ మన ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద 42,752 ఆశా వర్కర్ ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. దీనిలో భాగంగా ప్రజెంటు 41,458 అయితే ఫిల్ అయినట్టు ఉందండి. సో ఇంకా సుమారుగా 1,294 ఖాళీలు అయితే చూపిస్తున్నారండి. సో ఇందులో వచ్చేపాటికి మనకి 868 రూరల్ ఏరియాస్లో ఉన్నాయి, 154 ట్రైబల్ ఏరియాస్లో ఉన్నాయి, 272 అర్బన్ ఏరియాస్లో ఉన్నాయండి. సో ఈ పోస్టులన్నీ కూడా మన ఏపీలో అన్ని డిస్టిక్లోనూ ఉన్నాయండి. సో మరి వీటి యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఎలా జరుగుతుందంటేనండి, 2013 గైడ్లైన్స్ ప్రకారం ఏదైతే ఉందో ఆ విధంగా అయితే మనకి ఈ సెలక్షన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. సో ఈ సెలక్షన్ ప్రాసెస్ జరిగేటప్పుడు డిస్టిక్ కలెక్టర్ గారి చేతుల మీదుగా, అదేవిధంగా డిస్టిక్ నోడల్ ఆఫీసర్ గారు కూడా ఉంటారన్నమాట. సో వీళ్ళందరూ కలిసి ఏం చేస్తారంటే మనకు ఒక పర్సనల్ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారండి. ఒక పోస్ట్కి ముగ్గురిని తీసుకుంటారంటే 1:3 రేషియోలో ఈ పోస్టులకు తీసుకొని మనకి డిస్టిక్లో ఇంటర్వ్యూ కండక్ట్ చేసి సో దగ్గర ఉన్నటువంటి సచివాలయాల్లో మనకి పోస్టింగ్ అనేది ఇవ్వనున్నారండి. సో ఇంతకీ దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి? సో మినిమము 10th class నుండి ఇంటర్ వాళ్ళ వరకు మాత్రం అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంటే తీసుకోరండి. బట్ అప్లై చేసే ప్లేస్లో ఎవరైనా సరే ఇంకెవరు కాంపిటీషన్ లేరు, తక్కువ మందే ఉన్నారు అంటే తీసుకునే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా 10వ తరగతి పాస్ అయిన మహిళలకు మాత్రమే పెట్టుకోవాలండి. సో ఇక్కడ ఎవరెవరికి ప్రయారిటీ ఇస్తారంటేనండి, పెళ్ళైన వాళ్ళకి, వితంతువులకు, డివోర్స్ తీసుకున్న వాళ్ళకి, అదే విధముగా సపరేట్గా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకైతే ప్రిఫరెన్స్ ఇస్తారు. సో ఇక్కడ క్యాస్ట్తో కూడా సంబంధం ఉండదండి. సో మ్యాక్సిమం అందరికీ మహిళలకు మాత్రమే ఇస్తారు కాబట్టి అర్హత అవకాశం ఉన్న ప్రతి మహిళ ఈ వీడియోని పూర్తిగా చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అప్లై అయితే చేయండి. ఇంకా డైరెక్ట్గా మనం విషయంలోకి వెళ్తేనండి, మరి ఇంతకీ ఏ ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది మనం తెలుసుకుందామండి. మొట్టమొదటిగా అల్లూరి సీతారామరాజు అండి, 124 పోస్టులు అయితే ఉన్నాయి. ఇవన్నీ మొత్తం ట్రైబల్ ఏరియాలో ఉన్నాయి అన్నమాట. మరి కోనసీమ విషయానికి వచ్చేపాటికి 79 పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో 75 పోస్టులు రూరల్, 4 పోస్టులు అర్బన్లో అయితే ఉన్నాయి. చిత్తూరు డిస్టిక్ విషయానికి వచ్చేపాటికి మొత్తం 69 ఖాళీలు ఉన్నాయి. 60 పోస్టులు రూరల్ ఏరియాలో, 9 పోస్టులు అర్బన్ ఏరియాలో ఉన్నాయి. విశాఖపట్నం విషయానికి వచ్చేపాటికి 68 పోస్టులు ఉన్నాయి. 10 రూరల్ ఏరియాలో ఉన్నాయి, 58 అర్బన్ ఏరియాలో ఉన్నాయి. వెస్ట్ గోదావరి విషయానికి వచ్చేపాటికి 65 పోస్టులు అయితే ఉన్నాయి. 28 రూరల్ ఏరియాలో ఉన్నాయి, 37 అర్బన్ ఏరియాలో ఉన్నాయి. పల్నాడు డిస్టిక్ విషయానికి వచ్చేపాటికి 63 పోస్టులు అయితే ఉన్నాయి. 47 రూరల్ పోస్టులు, 5 ట్రైబల్ పోస్టులు, 11 అర్బన్ పోస్టులు అయితే ఉన్నాయి. ప్రకాశం విషయానికి వచ్చేపాటికి మొత్తం 63 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. 51 రూరల్ ఏరియాలో ఉన్నాయి, 6 ట్రైబల్లో ఉన్నాయి, 6 అర్బన్లో ఉన్నాయి. అనకాపల్లి విషయానికి వచ్చేపాటికి మొత్తం 61 పోస్టులు అయితే ఉన్నాయి. 49 రూరల్ ఏరియాలో ఉన్నాయి, 12 అర్బన్ ఏరియాలో ఉన్నాయి. ఎన్టీఆర్ అంటే అనంతపురం విషయానికి వచ్చేపాటికి అండి, ఎన్టీఆర్లో 58 పోస్టులు ఉన్నాయి. సో 50 పోస్టులు రూరల్, 8 అర్బన్. అనంతపురంలో కూడా సేమ్ అండి, 50 పోస్టులు రూరల్, 8 పోస్టులు అర్బన్లో ఉన్నాయి. మరి బాపట్ల విషయానికి వచ్చేపాటికి మొత్తం 55 పోస్టులు ఉన్నాయి. ఏలూరు విషయానికి వచ్చేపాటికి మొత్తం 55 పోస్టులు ఉన్నాయి. వైఎస్ఆర్ కడప విషయానికి వచ్చేపాటికి మొత్తం 55 పోస్టులు ఉన్నాయి. 45 రూరల్, 10 అర్బన్. శ్రీకాకుళం విషయానికి వచ్చేపాటికి 49 పోస్టులు ఉన్నాయి. 35 రూరల్, 8 ట్రైబల్, 6 అర్బన్. కర్నూలు డిస్టిక్ విషయానికి వచ్చేపాటికి 46 పోస్టులు ఉన్నాయి. సత్యసాయి డిస్టిక్ విషయానికి వచ్చేపాటికి 46 పోస్టులు ఉన్నాయి. కాకినాడ విషయానికి వచ్చేపాటికి 42 పోస్టులు, 31 రూరల్, 11 అర్బన్. గుంటూరు విషయానికి వచ్చేపాటికి 37 ఖాళీలు ఉన్నాయి. 23 రూరల్, 11 అర్బన్. పార్వతీపురం మన్యం విషయానికి వచ్చేపాటికి 34 పోస్టులు ఉన్నాయి. ప్రతిదీ కూడా రూరల్ ఏరియాలోనే ఉన్నాయి. మరి నంద్యాల విషయానికి వచ్చేపాటికి 31 పోస్టులు ఉన్నాయి. 17 rural, 7 tribal, 7 urban. East Godavari district విషయానికి వచ్చేపాటికి 30 పోస్టులు అయితే ఉన్నాయి. అన్ని రూరల్ ఏరియాలో ఉన్నాయి. తిరుపతి విషయానికి వచ్చేపాటికి 27 పోస్టులు అయితే ఉన్నాయి. 16 రూరల్, 11 అర్బన్. కృష్ణా జిల్లా విషయానికి వచ్చేపాటికి 26 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. 17 రూరల్, 9 అర్బన్. అన్నమయ్య డిస్టిక్ విషయానికి వచ్చేపాటికి 19 వేకెన్సీస్ ఉన్నాయి. 17 రూరల్, 2 అర్బన్.
ఎస్పీఎస్ఆర్ నెల్లూరు డిస్టిక్ విషయానికి వచ్చేపాటికి 16 పోస్టులు అయితే ఉన్నాయి, 14 రూరల్, 2 అర్బన్. విజయనగరం విషయానికి వచ్చేపాటికండి 15 పోస్టులు అయితే ఉన్నాయి, 13 రూరల్, 2 అర్బన్. సో ఈ విధముగా దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అండి. సో నేను అలా చెప్పిన దానికన్నా మీరు చూడాలి అనుకునే లెక్క అయితే ఏ డిస్టిక్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయని సంబంధించిన లింక్ ఏదైతే ఉందో అది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఆ లింక్ క్లిక్ చేసి మీ జిల్లాల వారీగా ఎన్ని పోస్టులు ఉన్నాయో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఏజ్ విషయానికి వచ్చేపాటికి 25 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ కనుక అక్కడ 25,000 సంవత్సరాల వాళ్ళు లేకపోతే మినిమం 18 సంవత్సరాలు ఉన్న వాళ్ళైనా సరే అప్లై చేయొచ్చండి. మరి ఇంతకీ దీనికి ఎలా అప్లై చేయాలి? దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మొట్టమొదటిగా మీరు అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని దాని మీద మీ పూర్తి పేరు రాసి, మీ పర్సనల్స్, ప్రొఫెషనల్స్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ రాసి, దానితో పాటు 10th mark list, అలాగే మీ రేషన్ కార్డు, మీ Aadhaar card, caste, income, residential certificate ప్రతిదీ సెల్ఫ్ అటాచ్ చేసండి. దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంలోకి వెళ్ళి, సో సచివాలయం వాళ్ళతో మీరు కాంటాక్ట్ అయ్యి, సో మీ దగ్గరలో ఎన్ని పోస్టులు ఉన్నాయి అంటే ఆ దగ్గరలో ఉన్నట్టు వార్డు సచివాలయం ఎక్కడ ఖాళీ ఉందని చెప్పేసి దానికైతే మీరు అప్లై చేయవలసి అయితే ఉంటుందండి. గుర్తుపెట్టుకోండి అండి. సో ఆ వార్డు లేదా ఆ సచివాలయంలో మీరు ఉంటేనే మీకు అవకాశం ఉంటుందండి. సో ఆ వార్డు సచివాలయంలో కనుక కాంపిటీషన్ లేకపోతే అప్పుడు మీకు ప్రిఫరెన్స్ ఇస్తారు. సో మీరు అప్లై చేయాలంటే మొట్టమొదటిగా మీ వార్డు సచివాలయంలోకి వెళ్ళి మీ జిల్లాలో ఎన్ని ప్లేసులు ఖాళీ ఉన్నాయి, మీ వార్డు సచివాలయంలో ఎన్ని ప్లేసులు ఖాళీ ఉన్నాయి అడిగి తెలుసుకున్న తర్వాత మాత్రమే అప్లై చేయండి అండి. ఎందుకంటే దీనికి ఎటువంటి ఫీ కూడా లేదు, గుర్తుపెట్టుకోండి. శాలరీ ప్రతి నెల 10,000 అయితే ఇస్తారండి. సో ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇంటి దగ్గర ఉండి ప్రశాంతంగా ఉద్యోగం చేసుకునే అనుకున్న ప్రతి మహిళకు ఇది ఒక బంగారం లాంటి అవకాశమనే చెప్పాలండి. సొంత జిల్లాలలో ఉండి సొంత గ్రామాల్లో లేదా సొంత పట్టణాల్లో ఉద్యోగం చేసుకునే వాళ్ళ మహిళలందరూ దీన్ని ఎవ్వరూ మిస్యూజ్ చేసుకోకుండా ఖచ్చితంగా ఉపయోగించుకొని అయితే వాడుకోండి. సో ఎవరైతే మ్యారేజ్ అయిపోయి ఇక్కడికి వచ్చి ఉంటారో, ఫర్ ఎగ్జాంపుల్గా ఒక పర్సన్ తీసుకుందాం, వైజాగ్లో ఉంటారు, వాళ్ళ మ్యారేజ్ అయిపోయి కాకినాడలో వచ్చారు. సో ఇప్పుడు వాళ్ళు కాకినాడ డిస్టిక్లో కూడా అప్లై చేసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళు కాకినాడ డిస్టిక్లో ఉంటున్నారు కాబట్టి. సో వాళ్ళు ఉన్న ఏరియాలో కనుక పోస్ట్ వేకెంట్ ఉంటే, సో ఇక్కడ మ్యారేజ్ అయిపోయిన అమ్మాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వేకెన్సీలు అప్లై చేసుకోవచ్చు. ఇలాంటి పోస్టులు రేర్గా పడతాయండి. పడినప్పుడు మనం దాన్ని క్యాచ్ చేసుకోవాలి. మీకు ఏదైనా అవకాశం లాంటిది ఉంటే మస్ట్ అండ్ షుడ్గా రికమెండేషన్ యూస్ చేయండి అండి, అది హెల్ప్ అయ్యే అవకాశం ఉందన్నమాట. సో ఇంతకీ ఈ నోటిఫికేషన్ అనేది మనకి జూన్ 15, 2025 నుంచి అయితే స్టార్ట్ అయిందండి. ఎండింగ్ డేట్ విషయానికి వచ్చేపాటికండి జూన్ 30, 2025 అండి. ఇంకా సరిగ్గా చూసుకున్నట్లయితే మనకు ఒక 10 డేస్ మాత్రమే టైం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు వీలైనంత వరకు మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయాలకు వెళ్ళి ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేయండి అండి. గుర్తుపెట్టుకోండి అండి, మీరు అప్లై చేసేటప్పుడు సెల్ఫ్ అటాచ్ అయితే చేయవలసి అయితే ఉంటుంది. కుదిరితే గెజిటెడ్ కూడా చేయించండి. అంటే దగ్గరలో ఉన్నటువంటి మీ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళతో కూడా సెల్ఫ్ అటాచ్ అయితే I mean gazetted attach చేయించి అయితే ఈ ఉద్యోగాలకైతే అప్లై చేయండి అండి. సో దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ కానీ, నోటిఫికేషన్ లింక్ కానీ, అప్లికేషన్ ఫామ్ కానీ ప్రతిదీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అందులోకి మీరు వెళ్ళి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ ఉద్యోగానికి అప్లై చేయండి అండి. సో ఈ వీడియోలో కనుక ఇన్ఫర్మేషన్ నచ్చితే మస్ట్ అండ్ షుడ్గా లైక్ చేసి మీరు ఏ డిస్ట్రిక్ట్ నుంచి అయితే చూస్తున్నారో ఆ డిస్ట్రిక్ట్ యొక్క నేమ్ కామెంట్లో పెట్టండి. ఈ విధమైన జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదేవిధంగా మన ఛానల్లో నాకు వీడియో చూసి ఒకరికి జాబ్ అయితే రావడం జరిగిందండి. సో అది నాకు చాలా సంతోషంగా ఉంది. సో అతనికి జాబ్ రావాలని రాసి పెట్టుంది. బట్ ఇక్కడ ఏంటంటే మన వీడియో అతనికి ఒక హెల్ప్ అయిందండి. ఆఫీస్ అసిస్టెంట్ పోస్ట్ అయితే భర్తీ చేయనున్నాడండి ఆయన. ప్రతి నెల 25,000 రూపాయల శాలరీ అయితే ఉన్నారండి. సో ఆయన తన విషయాన్ని మనతో షేర్ చేసుకున్నది చాలా thank you అండి. చాలా హ్యాపీగా ఉంది. మా టీం మొత్తం చాలా ఆనందపడుతున్నారు. సో మన యూట్యూబ్ ఛానల్ నుంచి తెలిసిన వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి, బట్ ఎవరు తెలియని వాళ్ళకి కూడా ఉద్యోగం వచ్చింది కాబట్టి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అదేవిధంగా మీకు మంచి మంచి అప్డేట్ ఇవ్వడం కోసం మేము మా టీం మా పూర్తి ప్రయత్నం చేస్తామండి. Thank you, thank you once again.